ఓం నమ శివాయ. మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అంజలి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వనభోజనం చేయాలని చెప్తారు. అసలు వనభోజనం ఎలా చేయాలి, ఏ ప్రదేశంలో చేస్తే మనకు ముక్తి కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియోను పూర్తిగా చూడ ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవచ్చు.
కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు కింద పూజ చేసి వనభోజనాలు చేయాలి. ఈ రోజున మనం అన్నపూర్ణాదేవి శివునికి ఇచ్చిన విందు గురించి, వ్యాసుని విందు, దూర్వాస అంబరీషుల విందు, భరద్వాజ రామ విందు, శబరి రామునికి చేసిన విందు, కృష్ణుడు కుచేలునికి ఇచ్చిన ఆతిథ్యం గురించి, కృష్ణునికి విదురుడు ఇచ్చిన ఆతిథ్యం గురించి మనం తెలుసుకోవాలి. అంటే సాక్షాత్తు రాముడు శబరి దగ్గరికి వెళ్ళగా శబరి తన ఇంట్లో ఉన్నటువంటి పళ్ళను రామునికి విందుగా ఇచ్చింది. శ్రీకృష్ణుడు తన మిత్రుడైనటువంటి కుచేలుడు వచ్చినప్పుడు ఎలాంటి విందిచ్చాడో కూడా మనం ఈ కథలన్నీ కూడా ఈరోజు తెలుసుకోవాలి. కార్తీక పురాణంలోని మనకు ఐదవ అధ్యాయంలో వనభోజనాల విశిష్టతను గురించి చెప్పారు. కార్తీక మాసంలో వనభోజనం చేసిన వారు సకల పాపాల నుంచి విముక్తులై దైవధామాన్ని పొందుతారు. సూత మహర్షి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు మునులందరితో కలిసి ఉసిరి చెట్టు కింద ఆహారాన్ని భుజించారు. ఔషధ గుణాలతో నిండినటువంటి ఉసిరి చెట్టును సరస్వతీదేవి అంశగా చెప్తారు. కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టుని కార్తీక దామోదరునితో పాటు దేవతలందరూ కూడా ఆశ్రయించి ఉంటారు. కార్తీక సాంప్రదాయాలన్నింటిలో మానసిక ఉల్లాసాన్ని, ప్రశాంతతను అందించే సాంప్రదాయమే వనభోజనం. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు తప్పనిసరిగా వనభోజనం చేయాలి. అన్ని రకాల చెట్లు ఉన్న తోటలో, ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉన్న చోట ఆటపాటలతో సంతోషంగా గడిపి భోజనం చేయడమే వనభోజన ఆచారం. దీనికి సంబంధించిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఉసిరి చెట్టు నీడ ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే ఉసిరి చెట్టు కింద కూర్చొని పనస ఆకులో భోజనం చేయాలని చెబుతుంది మన శాస్త్రం. అంతకంటే ముందుగా ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి పూజించాలి. ఇలా చేయడం వలన అశ్వమేధ యాగం చేసిన ఫలం లభిస్తుందంటారు. సాలగ్రామానికి పూజ చేయడం వీలు కానప్పుడు లక్ష్మీనారాయణుల ప్రతిమను కానీ ఫోటోను కానీ ఉంచి పూజించాలి. పసుపు, గంధము, కుంకుమలతో ఉసిరి చెట్టును అలంకరించి ఇరవై ఒక్క నామాలు చదువుతూ పుష్పాలతో పూజించాలి. ఉసిరి చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. పిండి వంటలతో షడ్రశోభితమైన విందును సమకూర్చి ఉసిరి చెట్టుకు మొదటగా నివేదన చేయాలి. ఆ ప్రసాదాన్ని అందరితో పంచుకొని తినాలి. విశిష్ట పర్వాలలో అన్నదానం చేయడం వల్ల మనకి ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అన్న సమారాధనలో పాల్గొన్న మన వంతు సహాయం అందించినా కూడా మంచిదే. చాలామంది మాకు కార్తీక వనభోజనం చేయడానికి వీలు కావట్లేదు అనుకున్న వాళ్ళు మీరు అన్నదానమైనా చేయండి. అన్నదానం చేయడం కష్టం అవుతుంది అనుకుంటే ఎవరైనా అన్నదానం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్లకు మన వంతు సహాయంగా ఎంతో కొంత డబ్బును కానీ సంబంధించిన ఏదో ఒక సహాయాన్ని అందించినా కూడా మంచిదే. కార్తీక మాసంలో తప్పనిసరిగా తినవలసినవి కొన్ని ఉన్నాయండి. ఆవు పాలతో చేసిన పాయసము, కందా బచ్చలిని తప్పనిసరిగా కూడా కార్తీక మాసంలో తీసుకోవాలి. కార్తీక మాసంలో కొన్ని తినకూడని పదార్థాలు కూడా ఉన్నాయండి. ఇంగువ, ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి, దుంప, గుమ్మడికాయ, శనగ, పెసర, అలసందలు, నువ్వులు ఇవి తీసుకోకూడదు. ఉసిరి పచ్చడిని ఆదివారం రోజు కూడా తినకూడదు. కార్తీక మాసం అంటేనే మనం దానాలు అవన్నీ చేస్తూ ఉంటాం కదండి. కార్తీక మాసంలో దానం ఇవ్వాల్సినటువంటి కొన్ని ఆహార పదార్థాలు ఉసిరికాయలు, పళ్ళు, బెల్లం, అట్లు, గోధుమలు, నెయ్యి వీటిని కంపల్సరిగా వీటిని తప్పనిసరిగా దానం ఇస్తే మంచిదండి. కార్తీక వనభోజనం చేసేటప్పుడు పేదలకు సహాయం చేయండి, చాలా మంచి జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే మన Matru devobhava ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలను తెలుసుకోవచ్చు.